దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో నేర్చుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఈ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, balavantudaina devudu, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. హల్లెలూయా. ఈ మాటలు కొన్ని నేర్చుకుందాం. ఇప్పుడు ఆయన బలవంతుడైన దేవుడు అనే మాట కొరకు నేర్చుకోబోతా ఉన్నాం. ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యేసుక్రీస్తు ప్రభువారు బలవంతుడైన దేవుడు, బలమైన కార్యాలు చేసే దేవుడు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎంత బలవంతుడైన దేవుడో కొన్ని విషయాలు ఈరోజు నేర్చుకుందాం. ఈ బైబిల్ గ్రంథంలో అనేక మార్లు ఆయన బలమైన కార్యాలు చేశాడు. ఐగుప్తు దేశంలో తన ప్రజలను రక్షించడానికి, దేవుడు తన ప్రజలను రక్షించడానికి తన సేవకుడైన మోషే ద్వారా గొప్ప కార్యాలు చేసి, బలమైన కార్యాలు చేసి ఐగుప్తులో ఉన్న తన ప్రజలను వెలుపలికి రప్పించాడు. తన దక్షిణహస్త బలం చేత, చాచిన బాహువు చేత, దక్షిణహస్త బలము చేత ఆయన గొప్ప కార్యాలు చేశాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. అంతేకాదు, బండ నుండి నీళ్లు రప్పించాడు, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, అలాగే నీళ్లు రక్తంగా మార్చాడు, పది తెగులు రప్పించాడు. కనుక ఇటువంటి బలమైన కార్యాలు చేసి తన ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి మోషే ద్వారా నడిపించాడు. అటువంటి బలమైన దేవుడు, ఆయనని విశ్వసిస్తే, ఆయన నమ్మితే, ఆయనతో మరి ప్రయాణం చేస్తే, ఆయన వెనకాల నడిస్తే మనము కూడా గొప్ప కార్యాలు మనం చేయగలము అనే సత్యాన్ని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక పాత నిబంధన గ్రంథంలో చాలామంది బలమైన కార్యాలు దేవుని నమ్ముకొని చేశారు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. అసాధ్యాన్ని సుసాధ్యాన్ని చేయించగల దేవుడు మన దేవుడు. సంసోను గాడి ఎండిపోయిన గాడిద దవడ ఎముక చేత మరి వెయ్యి మందిని చంపిన వ్యక్తి. చూసారండి ఎంత బలమో. దేవుని ఆత్మబలము ఉంటే పనికిరాని దానితో కూడా పనికొచ్చే పనులు చేయించగలడు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఈ యొక్క సంసోను ఎండిపోయిన గాడిద దవడ ఎముక చేత వెయ్యి మందిని ఎలా చంపగలిగాడు? అది కత్తి కాదు, అది ఏమాత్రము కూడా ఒక ఆయుధము కూడా కాదు. దాంట్లో ఉన్నటువంటి దేవుని ఆత్మశక్తి, ఆ శక్తి ఆ ఎముకలో దూరింది కనుక వెయ్యి మందిని చంపగలిగింది. హల్లెలూయా. ఫిలిష్తీయుల్ని. కనుక దేవుని ఆత్మబలం ఉంటే పనికిరాని దాని చేత పనికొచ్చే పనులు చేయించగల దేవుడు మన దేవుడు. అలాగే పాత నిబంధన గ్రంథంలో గొలియాతు మరి ఎంత భారీ మనిషిని, ఆరు మూరల జాండు, అంత ఎత్తైన ఆ మనిషిని దావీదు దేవుని సేవకుడు, భక్తుడు, చాలా పొట్టివాడు. అటువంటి దావీదు ఏట్లోకి వెళ్ళి మరి ఐదు గులకరాలు తీసుకున్నాడు అంతే. తీసుకొని ఒకే ఒక రాయితో అతని తల మీద కొట్టి చంపేశాడు. ఆ చిన్న రాయ అంత భారీ ఎత్తైన మనిషిని చంపగలిగిందంటే అది దేవుని ఆత్మబలము అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. అలాగే దేవుని ఆత్మబలం ఉంటే గొప్ప కార్యాలు మనము కూడా చేయగలుగుతాం. యేసు ప్రభు వారు దేవుని ఆత్మబలం చేత ఎన్నో కార్యాలు చేశారు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు, చాలా కార్యాలు, అద్భుతాలు చేశారు ఆయన. దేవుని ఆత్మశక్తి, దేవుని ఆత్మబలం నీకుంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల దేవుడు మన దేవుడు. అందుకని ఆ దేవుని యొక్క బలాన్ని మనం సంపాదించుకోవాలి, ఆ ఆత్మబలాన్ని మనం సంపాదించుకోవాలి. అందుకని ఇక్కడ కుమారుడు పుడతాడు, ఆయన balavantufainadevudu అని ఆయనకి పేరు పెట్టబడుతుంది అని ఇక్కడ యెషయా ప్రవచన గ్రంథంలో ఆ గ్రంథకర్త యేసుప్రభు పుట్టక ముందే ఏడు వందల సంవత్సరాల క్రితమే రాయబడిన మాటలు ఇవి. ఆయన ఎటువంటి బలవంతమైన దేవుడు అంటే చూడండి, మన బలహీనతల మీద ఆయన బలాన్ని ఏం చేస్తున్నాడు? ప్రసాదించి మన బలహీనతను జయించేటట్టు చేస్తున్నాడు. అందుకు ఆయన బలవంతుడైన దేవుడు. యేసుప్రభు నమ్ముకుంటే మన శరీర బలహీనతల మీద మనం ఏం చేస్తున్నాం? ఆ జయించే శక్తి దేవుడు ఇస్తున్నాడు. అది గొప్ప దేవుని కృప. అలాగే యేసు ప్రభు వారిని నమ్ముకుంటే ఎంత బలమైన కార్యాలు చేయగలమంటే, మరి ఆయన ద్వారా, ఆయన ఆత్మశక్తి ద్వారా, ఆయన ఆత్మ కృప ద్వారా మనం అనేక గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం. ఏంటి ఆ గొప్ప కార్యాలంటే, సాతానుని, సాతాను క్రియలను మనం కూలగొడతాం అనేదే గొప్ప సత్యం. కనుక దేవుని యొక్క కార్యాల్లో గొప్ప శక్తి విడుదలవుతుంది. స్తుతుల చేత ఇజ్రాయేలుల స్తుతులు మూలంగా యెరికో గోడలు కూలిపోయాయి. అంటే దేవుని ఆత్మశక్తి. చూడండి, అంత భారీ గోడలు, యెరికో గోడలు, అవన్నీ కూడా దేవుని స్తుతుల మూలంగా కూలిపోయాయి. అంటే దేవుని స్తుతిలో ఉన్నటువంటి బలం అంత శక్తితో ఆ యొక్క గోడలు కూలిపోయాయి. అందుకనే యేసు ప్రభువుని స్తుతిస్తూ ఉంటే సాతాను గోడలు కూలిపోతాయి, సాతాను సంకెళ్ళు విడిపోతాయి. పేతురు పౌలు సీలలు బంధించి మరి ఏం చేస్తారు? చెరసాలలో వేసినప్పుడు వాళ్ళు పాటలతో ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయాయి. దేవుని యొక్క ఆత్మ దిగొచ్చింది, దేవుని యొక్క దూత దిగొచ్చింది, సంకెళ్ళు విడిపోయాయి. కనుక పాప బంధకాలు, పాప సంకెళ్ళన్నీ కూడా దేవుని ఆత్మబలం ఉంటే విడిపోతాయి, అవి మనల్ని బంధించవు దేవుని ఆత్మశక్తి ఉంటే అనే సత్యాన్ని మీరు ఈరోజు గుర్తెరగాలి. కనుక దేవుని యొక్క ఆత్మబలంతో చేత ఈ సాతాను క్రియలను లయము చేయొచ్చు. అంతేకాదు ఆ సాతాను బలహీనతలను లొంగగొట్టొచ్చు, సాతానుని అధికారాన్ని మనం ఏం చేయొచ్చు, కూలగొట్టొచ్చు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. దేవుని ఆత్మబలం ఉంటే సాతాను బలాన్ని వాడగొట్టొచ్చు, కూలగొట్టొచ్చు, సాతాను కోట్లను సంఖ్యలను పగలగొట్టచ్చు, పాపపు సంఖ్యలను పాపపు గోడలను పెగలగొట్టచ్చు, ఏర్లతో సహా కూలగొట్టచ్చు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఎందుకు అంటే ఆయన బలవంతుడైన దేవుడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు బలవంతుడైన దేవుడు. ఆయన వెనకాల మనం ఉంటే ఆయన బలం మనలో పరిపూర్ణత అవుతుంది. ఆయన ద్వారా మనం గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం. ఆయన నామం బట్టి గొప్ప కార్యాలు చేయగలుగుతాం. అందుకని ఆది అపోస్తులు ఆయన నామం బట్టి గొప్ప కార్యాలు చేయగలిగారు. ఎన్నో అద్భుతాలు, మహత్కార్యాలు, సూచికలు కూడా చేయగలిగారు. అలాగే మనము కూడా ఆయన నమ్ముకొని ఆయనలో నడుస్తూ ఉంటే ఆయన నామం బట్టి గొప్ప బలమైన కార్యాలు మనము చేయగలుగుతాం. ఎందుకంటే బలవంతుడైన దేవుడు యేసుక్రీస్తు వారు మన ముందున్నాడు, మనం వెనక నడుస్తున్నాం కనుక మనం భయపడే పనే లేదు. యేసుక్రీస్తు ప్రభు కూడా సాతాను అధికారాన్ని సిలువలో ఏం చేశారు? పూర్తిగా కూలగొట్టేశాడు. కనుక సాతాను యొక్క తలను చెతగొట్టేశాడు. కనుక ఆయన సాతాను అధికారం, సాతాను బలం సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పూర్తిగా నాశనం చేశాడు. కనుక ఆయన దేవుని యొక్క శక్తి చేత సాతాను అధికారాన్ని పూర్తిగా కూడా మనం కొలగొట్టచ్చు. యేసు ప్రభు నామం బట్టి, యేసు ప్రార్థన బట్టి, యేసు లో నడుస్తూ సాతాను యొక్క క్రియలన్నీ కూడా మనం పూర్తిగా కూలగొట్టచ్చు అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఎందుకంటే మనకున్న బలం యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు. మన బలం దేవుడు, మన క్రీస్తు దేవుడు, మన శక్తివంతుడు యేసయ్య దేవుడు. ఈ బలవంతుడైన దేవుడు పుట్టాడు కనుక ఆయన నమ్ముకొని ఆయనలో నడిస్తే మనము కూడా ఆత్మలో బలం పొందుకొని యేసుక్రీస్తు ఎలాగైతే బలమైన కార్యాలు చేయగలిగాడో మనము కూడా బలమైన కార్యాలు చేయగలుగుతాము అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచయకు మీరు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తాను. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఇదిగో ఈ స్క్రీన్ పైన చేయి పెట్టి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి, రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి. దేవా, అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరిని దీవించండి. వాళ్ళ యొక్క స్థితిగతులను మార్చండి. దేవా, నువ్వు గొప్ప బలమైన దేవుడు నాయన. కనుక నేను నమ్ముకున్న మేము కూడా బలంగా బతుకుతూ ఆత్మీయ స్థితి బలపరుచుకుంటూ అనేక మందికి ప్రభువా నీ యొక్క సువార్త ప్రకటిస్తూ బలమైన కార్యాలు చేయడానికి కృపా సహాయం అందించిన అందుకు నీ ఆత్మ, నీ యొక్క ఆశీర్వాదం, నీ జ్ఞానము, తెలివితేటలు నాకు మాకు సంఘాన్ని కలుగు చేయండి. ఈ వీడియో ద్వారా చూస్తూ వింటున్న ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తెరిచి అందరిని రక్షించి, అందరినీ కాపాడి, అందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.